రైట్, నమస్తే, welcome to Mirror T V. నేను పవన్. ప్రస్తుతం మనం డిడిఎస్ భవన్లో ఉన్నాం. ఏదైతే దామోదర సంజీవ సంక్షేమ ఆ భవన్లో ఉన్నాం. ఏదైతే కవిత గారు జాగృతి అనే సంస్థ పేరుతో డెడికేషన్ కమి కమిషన్ ఏర్పాటు చేయాలని చెప్పేసి ఇక్కడ మెమోరాండం ఇవ్వడం జరిగింది. లోపల ఏం జరిగింది, ఏ విధమైన డిమాండ్లు పెట్టారు, ఆ కులగణన జరిగితే ఏ విధంగా జరిగితే బాగుంటుంది అనే విషయాలపై మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు పల్లె రవిగౌడ్ గారు ఉన్నారు. అన్న, ఏంటి ఈ కులగణన నిజంగానే తెలంగాణలో అమలయ్యే అవకాశాలు ఉన్నాయా, లేకుంటే ఇది ఎలక్షన్ స్టంట్ కోసమైనా చూసుకోవచ్చా?
ఈరోజు డెడికేటెడ్ కమిషన్కి తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు, శాసనమండలి సభ్యురాలు కల్వకుంట్ల కవిత గారి నాయకత్వంలో వివిధ ప్రజా సంఘాలు, తెలంగాణ ఉద్యమ సంఘాలు, బీసీ సంఘాలు అందరం కలిసి ఒక నివేదిక విజ్ఞాప విజ్ఞాన పత్రాన్ని ఇచ్చినాం. దాంట్లో చెప్పింది ఏంటంటే, ఏదైతే చాలా స్పష్టంగా congress పార్టీ ఎన్నికలకు ముందు కామారెడ్డిలో ఇచ్చినటువంటి బీసీ డిక్లరేషన్లో పేర్కొన్నటువంటి అంశాలు ఉన్నాయో వాటన్నిటిని మీరు యాజ్ it ఈస్గా రికమెండ్ చేయండి అని చెప్పేసి చెప్పాం. అవి అమలు చేస్తుందా చెయ్యదా congress పార్టీ, అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వము అమలు చేస్తుందా చెయ్యదా తర్వాత, కానీ డెడికేటెడ్ కమిషన్ మాత్రం వాటన్నిటినీ తప్పనిసరిగా సిఫారసు చేయాలి అని చెప్పేసి వాటన్నిటినీ చెప్పినాం. ఎందుకు అంటే ఇవాళ అధికారంలోకి వచ్చినటువంటి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని congress పార్టీ గడచిన పదకొండు నెలలుగా ఆ రోజు ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీ ఏంటంటే, అధికారంలోకి వచ్చిన మూడు నెలల్లోనే డెడికేటెడ్ కమిషన్ వేసి బీసీ కులగణన చేసి స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లను అమలు చేస్తామని చెప్పేసి చెప్పింది. ఇప్పటికి పదకొండు నెలలు అయిపోయింది, పన్నెండవ నెల నడుస్తుంది, ఇంకొక పది రోజులైతే సంవత్సరం పూర్తి అవుతుంది. అయితే ఇక్కడ ఈ ప్రాసెస్లో జరిగిన తంతు ఏంటంటే, ఎన్నికల హామీని అన్ని వర్గాలని మోసం చేసినట్టుగానే, అన్ని వర్గాలకు మో అన్ని వర్గాలని వంచినట్టుగానే బీసీలని కూడా వంచడానికి, మోసం చేయడానికి congress ప్రభుత్వము సిద్ధపడి ఏంటి ఏంటంటే ఎన్ని బీసీ కమిషన్ వేయటానికే తాత్సారం చేసింది. మొక్కుబడిగా జీవో ఇచ్చేసి ఏదో ఇచ్చేసినామని చెప్పేసి నూట యాభై కోట్లు పెడుతున్నామని చెప్పేసి చెప్పింది. అసెంబ్లీలో ఏదో తీర్మానం చేసినామని చెప్పేసి ఆ పేరు మీద ఈ పేరు మీద కాలయాపన చేసి లాస్ట్కి ఏమైపోయిందంటే దాదాపు తొమ్మిది ఎనిమిది తొమ్మిది నెలలు కాల గడిపేసింది. అయినా కూడా బీసీ సమాజం అప్రమత్తంగా ఉంది కాబట్టి ఎట్టి పరిస్థితులు వదిలిపెట్టకుండా, ఎటువంటి పరిస్థితుల్లో కూడా బీసీ కులగణన చేయకుండా బీసీ కులగణన చేయకుండా బీసీలకి నలభై రెండు శాతం రిజర్వేషన్లు స్థానిక సంస్థల్లో పెంచకుండా ఎన్నికలు పెట్టేది లేదు, పెట్టనిచ్చేది లేదు, పెడితే తెలంగాణ నుంచి తెలంగాణ బీసీ సమాజం ఊరుకోదు అని చెప్పేసి అప్రమత్తంగా ఉండి ప్రభుత్వాన్ని ఎప్పటికప్పుడు హెచ్చరిక చేస్తూ నిలబడ్డం. దానికి బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారు, కేటీఆర్ గారు కూడా వెన్నుదన్నుగా నిలబడి దాన్ని చేసినాం.
అంటే
అనివార్య పరిస్థితుల్లో బీసీ కమిషన్ వేసిండ్రు. వేసిన అపాయింట్ చేసినటువంటి బీసీ కమిషన్ కూడా ఏంటంటే, ఏదైతే బీసీ కమిషన్ అధికారాలు లేనటువంటి కోర్టు పరిధిలో నిలబడనటువంటి bc commission రెగ్యులర్ కమిషన్ని పంతొమ్మిది వందల తొంభై మూడు చట్టం ప్రకారంగా ఉండేటటువంటి bc commission వేసి ఇదే డెడికేటెడ్ కమిషన్ అని చెప్పేసి ఒక ఎగ్జిక్యూటివ్ ఆర్డర్లో చిన్న డెడికేటెడ్ ఫర్ బీసీ ఎన్యూమరేషన్ చెప్పేసి ఒక ఆ జీవోని ఇచ్చేసి మోసం చేసే ప్రయత్నం చేసింది. అది నిలబడదు అనేది బీసీ సమాజం అప్పటికి బీఆర్ఎస్ పార్టీ, బీసీ సమాజం, ఉద్యమ సంస్థలు అందరం మొత్తుకుంటున్నా కూడా అదే మోసాన్ని వంచనని కొనసాగించే ప్రయత్నం చేస్తే గత్యంతరం లేక న్యాయ పోరాటాన్ని కూడా చేయాల్సి వచ్చింది.
అంటే
ఆ న్యాయ పోరాటం నేపథ్యంలోనే హైకోర్టు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకే బీసీ డెడికేటెడ్ కమిషన్ వేసింది.
అంటే ప్రధానంగా ఎక్కడ చూసినా ఓబీసీల గురించి చాలా వరకు మాట్లాడారు, కానీ ఈ ఎంబీసీ అనే కొత్త నినాదం జాగృతి వైపు నుంచి కావచ్చు, మీలాంటి పెద్దలు ఎత్తుకోవడం ఎందుకు జరిగింది? ఈ ప్రధానంగా ఈరోజు ఎంబీసీ అని కూడా లోపల తీయడం జరిగింది. అది ఏంటి ఎంబీసీ అంటే ఏంటిది, ఎందుకు తీయాల్సి వచ్చింది?
ఇప్పుడు ఏమైందంటే ఎంబీసీ అన్నది ఎందుకు అంటే బీసీలలోనే ఇవాళ బీసీలకే ఇప్పుడు బీసీలే కానీ అందులో కూడా ఇంకా కూడా అత్యంతంగా అత్యంత వెనకబడినటువంటి బీసీ వర్గాలు ఉన్నాయి. ఆ బీసీ వర్గాలకి ఇప్పటికి చాలా ఇప్పటికీ బీసీ జాబితాలో తెలంగాణ రాష్ట్రంలో నూట ముప్పై ఆరు కులాలు ఉంటే నూట ముప్పై ఆరు కులాలు ఉంటే దాదాపు ఎనభై ఐదు కులాలు ఇప్పటికీ ఏ చట్ట చట్టసభలే కాదు, కనీసం స్థానిక సంస్థల్లో కూడా ఒక వార్డు మెంబరో, ఒక కౌన్సిలరో, ఒక సర్పంచో, ఒక ఎంపీటీసో, ఒక జెడ్పీటీసో లేకుండా ఉన్నటువంటి అడుగు పెట్టనటువంటి అవకాశం దక్కనటువంటి కులాలు ఎనభై ఐదు కులాలు ఉన్నాయి ఇప్పటికి తెలంగాణ రాష్ట్రంలో. అటువంటి వాటన్నిటిని కూడా రాజకీయంగా అవకాశం కల్పించేటట్టుగా, ఆర్థికంగా వర్గాలన్నీ అభ్యున్నతి అభ్యున్నతికి ఏం చర్యలు చేయాలో వాటన్నిటి విధంగా వాటి ఆ దిశలో ఈ బీసీ కమిషను డెడికేటెడ్ కమిషన్ నివేదిక ఉండాలని చెప్పేసి వాళ్ళు వివరించి చెప్పాం. దాంట్లో ఉన్నటువంటి అన్నీ కూడా మొత్తం ఒక్కొక్క పాయింట్ పాయింట్ పాయింట్గా ఇరవై దాదాపు ఇరవై అంశాలను కూడా విడమర్చి చెప్పడం జరిగింది జరిగింది ఓవరాల్గా ఏంటంటే మేము అంతిమంగా కమిషన్ చైర్మన్ బోసారపు వెంకటేశ్వరరావు గారికి విజ్ఞప్తి చేసింది ఏంటంటే, ఈ దేశంలో ఇప్పటి వరకు ఏ విధంగానైతే బీసీల అభ్యున్నతి కోసమో రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా బీసీలకు ఇది చెయ్యాలని చెప్పేసి డిమాండ్ చేయటానికైనా, ప్రభుత్వాలు ఇది చేయాలని ఆలోచించటానికైనా ఉన్నటువంటి ఒక బేస్ నివేదిక ఏంటంటే దేశవ్యాప్తంగా మండల్ కమిషన్ నివేదిక పంతొమ్మిది వందల ఎనభైలో వచ్చినటువంటి మండల్ కమిషన్ నివేదిక దాని అదే ఆధారంగా ఉంది. అది ఒక చారిత్రకమైనటువంటి ఒక నివేదిక ఉన్నది. ఇవాళ ఎనభై తర్వాత జరిగిన అనేక పరిణామాల నేపథ్యంలో, అనేక న్యాయ వివాదాలు, అనేక అడ్డంకుల నేపథ్యంలో ఏర్పాటైంది ఇవాళ బీసీ డెడికేటెడ్ కమిషను. ఈ డెడికేటెడ్ కమిషన్ అనేది ఏంటంటే ఆ మండల్ కమిషన్ నివేదిక ఏ విధంగా అనేది ఒక రెఫరెన్స్ బుక్ లాగా ఉన్నదో అదేవిధంగా ఇది ఇచ్చే నివేదిక సిఫారసులు తెలంగాణ ఒక్క తెలంగాణకే కాదు దేశంలో ఏ రాష్ట్రంలో బీసీలు కొట్ల పోరాటం చేయాలన్నా, వాళ్ళు ప్రభుత్వాలు మంచి చేయాలన్నా కూడా ఇది ఒక రెఫరెన్స్ బుక్ లాగా ఉపయోగపడాలి, మీ నివేదిక ఆ విధంగా ఉండాలి అని చెప్పేసి చైర్మన్ కమిషన్కి విజ్ఞప్తి చేసినాం. దాంట్లో ప్ర ఎలా ప్రభుత్వం నుంచి ఎలాంటి ఒత్తిళ్లకు లోను కాకుండా స్వేచ్ఛగా నిజాయితీగా నివేదిక ఇవ్వాలి అని చెప్పేసి చెప్పినాం.
అన్న, ప్రధానంగా మనం చూస్తే congress పార్టీ ప్రచారంలో ఉన్నప్పుడు కామారెడ్డి వేదికగా అయితే బీసీ డిక్లరేషన్ అమ్మ మేము చేస్తాం వచ్చిన వెంటనే అన్నది, కానీ దాదాపు సంవత్సరం అవుతుంది. వాళ్ళు హామీ ఇచ్చి కూడా అధికారంలోకి వచ్చి రేపు సంవత్సరం అవుతుంది. నిజంగానే బీసీ డిక్లరేషన్ పరంగా వాళ్ళు వెళ్ళే అవకాశాలు ఉన్నాయనుకోవచ్చా ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్ చూస్తే పాలిటిక్స్లో?
బీసీ నివేదికని నిజంగా కూడా అమలు చేయాలంటే కామారెడ్డి డిక్లరేషన్ ప్రాథమిక వాళ్ళు చెప్పేది, దాన్ని అమలు చేయటానికి చాలా ఇవాళ ఖచ్చితంగా మీరు హామీ ఇచ్చిండ్రు, నెరవేర్చాలి. మీరు ఏ విధంగా చేయాలి? ఇప్పుడు బీసీ నలభై రెండు శాతం రిజర్వేషన్లు చేస్తామని చెప్పేసి చేయాలి. రెండు, మీకు బీసీ సప్లాన్ బడ్జెట్లో బీసీ సప్లాన్కి చట్టబద్ధత కల్పిస్తామని చెప్పేసి చెప్పారు, అది చేయాలి. దానికి దానికి ఎటువంటి సమస్యలు లేవు కదా, అడ్డంకులు. నిజాయితీ సమస్య, ప్రభుత్వానికి నిజాయితీ లేదు. ఆ నీకు ఇరవై వేలు సంవత్సరానికి బడ్జెట్లో ఇరవై వేల కోట్ల రూపాయలు బడ్జెట్లో పెడతామని చెప్పినటువంటి మీరు ఈ సంవత్సరం బడ్జెట్లో పెట్టిందంటే ఎనిమిది వేల ఐదు వందల కోట్లు పెట్టిండు. అయిపోయా మీరు అక్కడ మోసం చేస్తున్నారు అన్నది, వంచన చేస్తున్నారు అన్నది, బీసీ వర్గాలను దగా చేస్తున్నారు అన్నది అక్కడే తేలిపోయింది కదా. ఇంకా వేరే ఇంకేం అన్ని పట్టి అన్ని కానక్కర్లే కదా. మీరు కామారెడ్డి డిక్లరేషన్లో చాలా స్పష్టంగా చెప్పింది ఏంది, నలభై రెండు శాతం రిజర్వేషన్లతో పాటు పెంచడంతో పాటు స్థానిక సంస్థల్లో. రెండవది అతి ముఖ్యమైనది ఏంటంటే బీసీ సబ్ ప్లాన్ ఏర్పాటు చేస్తాం, దానికి చట్టబద్ధత కల్పిస్తాం తొలి అసెంబ్లీ సమావేశాల్లోనే అని చెప్పారు. ఎన్ని సమావేశాలు జరిగినాయి? జరిగింది, అయిపోయింది. ఆ సమ చట్టబద్ధత ఇప్పటివరకు కల్పించలే. బడ్జెట్లో ఇరవై వేల కోట్లు పెడతామన్నారు సంవత్సరానికి, ఇరవై వేల కోట్ల చొప్పున ఐదేళ్లలో లక్ష కోట్లు పెడతామని చెప్పారు. ఈ సంవత్సరం బడ్జెట్లో ఎనిమిది వేల కోట్లే పెట్టారు అంటేనే మీరు మోసం చేసినట్టు కదా, తేలిపోయింది కదా. రేపు బీసీ కమిషన్ నివేదిక విషయంలో కూడా ఇదే మోసాన్ని, ఎందుకంటే మీరు బీసీ అసెంబ్లీలో తీర్మానం చేసిన రోజు నుంచి కూడా అడుగడుగునా బీసీకు కామారెడ్డి డిక్లరేషన్ని పక్కకు పెట్టి బీసీలను వంచటానికే మీరు మీ కార్యాచరణ ఉంది, మీరు మీది తేలిపోయింది. కేవలం ఏంటంటే ఇవాళ బీసీ సమాజం నుంచి వస్తున్నటువంటి ఒత్తిళ్ళని, పోరాట చైతన్యాన్ని తట్టుకోలేకనే ఆ ఫస్ట్ ఆ నివేదిక అన్నారు, ఆ కమిషన్ అన్నారు, అది కాదు అని చెప్పినాం. లీగల్ ఫైట్ చేసి డెడికేటెడ్ కమిషన్ వేసారు. డెడికేటెడ్ కమిషన్ కూడా పరిధి నెల రోజులు పెట్టిరు. నెల రోజులు ఎట్లా సాధ్యమవుతుందండి? దాన్ని డెడికేటెడ్ కమిషన్ అనేది చాలా విస్తృతంగా స్టడీ చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. దాన్ని మీరు దానికి కాలపరిమితి నెల రోజులు విధించడం అన్న దగ్గరనే మీ మోసం బయటపడింది. రెండు, కులగణన చేస్తున్నారు, ఇంటింటికి సామాజిక ఆర్థిక రాజకీయ సర్వే చేస్తున్నారు. ఆ సర్వేలో డెబ్బై ఐదు ప్రశ్నలు పెట్టిండ్రు. ఆ డెబ్బై ఐదు ప్రశ్నలు ఏంటంటే రాబట్టిన రాబట్టాల్సినటువంటి సమాచారాన్ని కోసం ఉండాల్సిన ప్రశ్నల కంటే ప్రజ ప్రజలని ప్రజల నుంచి తిరుగుబాటు వస్తే ఏ ప్రశ్న అడిగితే ప్రజలు చీదరించుకుంటారో, పోయినటువంటి ఎన్యూమరేటర్ని ఇంట్లో నుంచి తలుపేసి ఇంట్లో నుంచి బయటికి వెళ్ళగొడతారో అటువంటి ప్రశ్నలు పెట్టి మీరు ఆ సర్వేని ఒక తూతు మంత్రంగా మార్చేటటువంటి కుట్ర చేస్తున్నారు. చేసిండ్రు. ఆ కుట్ర జరుగుతా ప్రశ్న క్వశ్చనైర్లోనే తేలిపోయింది కదా. ఎస్, నేను అడుగుతున్నాను, ఒక వ్యక్తికి సంబంధించినటువంటి దేనికోసం సర్వే చేస్తున్నారు? ఆ వ్యక్తి యొక్క మీరు మీ అకౌంట్, బ్యాంక్ అకౌంట్ అనే డీటెయిల్స్ ఇవ్వండి అని చెప్పేసి మీకేం అవసరం? ఆస్తులు ఏం అవసరం? మీకున్నటువంటిది మీరు ఏ ఉద్యోగం చేస్తున్నారా ఏంది? సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా చెప్పండి. ఆ వివరాలు దేనికోసం ఇవాళ? ఏం ఇదంతా కూడా ప్రైవసీ వయలేషన్ కింద రాదా? కాన్స్టిట్యూషనల్ వయలేషన్ కిందకి రాదా? ఇవన్నీ ఎందుకంటే రేపు ఎవరైనా ఎవరో ఒకరు లీగల్ కేసేస్తే ఎగిరిపోయేటట్టుగా ఈ చ ఈ కమిషన్ నివేదికకే చట్టబద్ధత లేకుండా కమిషన్ నివేదికనే చెల్లదన్నట్టుగా చేసేటటువంటి కుట్ర చేస్తున్నారు. ఇవాళ కాదు కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి బీసీలను మోసం చేయటం ఇవాళ కాదు. సేమ్ పంతొమ్మిది వందల యాభై మూడవ సంవత్సరంలో వేసినటువంటి మొట్టమొదటి, దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత వేసినటువంటి మొట్టమొదటి బీసీ కమిషన్ కాకా కలేల్కర్ కమిషన్ విషయంలో కూడా ఇదే ధోరణి అవలంబించారు. ఆ రోజు కూడా నెహ్రూ గారు, పండిట్ జ ప్రధానమంత్రి అయినటువంటి నెహ్రూ గారు కాకా కలేల్కర్ కమిషన్ బీసీ నివేదికని కమిషన్ నివేదిక కమిషన్ ఏర్పాటు చేసి నివేదిక ఇచ్చిన తర్వాత ఆ కమిషన్ గందరగోళంగా వచ్చేటట్టుగా చేసి ఆ నివేదికని డెబ్బై సంవత్సరాలకు అమలు చేయకుండా ఇప్పటికీ చెత్తబుట్టలు వేసినటువంటి చరిత్ర కాంగ్రెస్ పార్టీది. సేమ్ ఆ రోజు ఏ విధంగానైతే ఆ రోజు చెప్పింది ఏంది, కాకా కలేల్కర్ కమిషను నివేదిక శాస్త్రీయంగా లేదు అనేటటువంటి కారణంగా వచ్చిన తర్వాత టీఓఆర్ మీరే ఇస్తారు, అన్ని ఇస్తారు. ఆ నివేదిక వచ్చిన తర్వాత అంతా పూర్తయిన తర్వాత నివేదిక నివేదిక అమలు చేస్తే నా పీఠాలు కదులుతాయి, బీసీ బీసీ సమాజం తమ తమ వాటాని అన్ని విధాలుగా గుంజుకుంటుంది అన్నటువంటి మా పీఠం కిందకి ఎస ఎసరొస్తుంది అన్నటువంటి భయంతో నెహ్రూ గారు ఆ రోజే ఆ కాకా కలేల్కర్ కమిషన్ని చెత్తబుట్టలో పెట్టిండు. ఇప్పటి వరకు దాన్ని అమలు చేయలేదు. సిఫారసులు ఆ సిఫారసులు ఏందో కూడా బయటికి చెప్పలే. సేమ్ అదేవిధంగా ఇవాళ కూడా డెడికేటెడ్ కమిషన్ భూసారపు వెంకటేశ్వరరావు గారి నాయకత్వంలో వేసినటువంటి డెడికేటెడ్ కమిషన్ కూడా రేపు లీగల్గా నిలబడకుండా ఎవరో ఒకరు కోర్టుకు పోతే అది ఎగిరిపోయేటట్టుగా న్యాయ వివాదాల్లో చిక్కుకునేటట్టుగా ఒక చిక్కుకొని అది అమలు చేయకు అమలుకు నోచుకోకుండా మేము అమలు చేసినాం, మేము వేసినాం, నివేదిక వచ్చింది, కానీ కోర్టు ఆదేశాల మేరకు దీన్ని అమలు చేయలేకపోయినాం అనేటటువంటి ఒక మోసపూరితమైనటువంటి కుట్రకు తెరదించింది వాళ్ళ కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వము. అందుకోసమే ఏది వదిలిపెట్టేది లేదు. తప్పనిసరిగా మీరు అన్ని వర్గాలని మోసం చేసినట్టుగా తెలంగాణ బీసీ వర్గాలను మోసం చేస్తామంటే ఖబర్దార్ ఇవాళ ఇవాళ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని కాంగ్రెస్ ప్రభుత్వానికి, అటు రాహుల్ గారికి ఇవాళ మేము బీసీ సమాజం, తెలంగాణ బీసీ సమాజం ఖచ్చితంగా హెచ్చరిక చేస్తున్నాం. మీరు బీసీలను మోసం చేయాలనుకుంటే ఖబర్దార్, ఇవాళ మీకు హర్యానాలో ఏ గతి పట్టిందో, నిన్న మహారాష్ట్రలో ఏ గతి పట్టిందో రేపు భవిష్యత్తులో తెలంగాణలో కూడా బీసీలతో పెట్టుకుంటే అదే గతి బరాబరుగా పట్టిస్తాం, అదే గతి పడుతుంది, వదిలిపెట్టేది లేదు. నివేదిక వచ్చిన తర్వాత కూడా ఆ సిఫారసుల్ని అమలు చేస్తారా అమలు చేయరా అన్న తర్వాత అమలు చెయ్యకపోతే మీ సంగతి ఎట్లా చెప్పాలో మిమ్మల్ని ఎట్లా చేయాలో మేము ప్రజాక్షేత్రంలో తెలుస్తాం.